హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్లో వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి షేర్ చేసినప్పుడు వాళ్ళు ఆ లింక్ మీద క్లిక్ చేస్తే వీడియో స్టార్టింగ్ నుంచి ప్లే అవ్వకుండా ఎక్కడ నుంచి ప్లే అవ్వాలనేది మీరైతే టైం సెట్ చేసి వాళ్ళకైతే సెండ్ చేయొచ్చు. ఇదైతే లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ అనమాట. ముందుగా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనం యూట్యూబ్లో ఏదైనా వీడియోని ఫ్రెండ్స్కి షేర్ చేయాలన్నప్పుడు షేర్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి యాప్ ఐకాన్స్ మాత్రమే కనిపించేవి కదా, ఏ యాప్ నుంచి షేర్ చేయాలనుకుంటున్నామో. ప్రెజెంట్ అయితే వీటితో పాటు ఒక ఫీచర్ అయితే యూట్యూబ్ తీసుకొచ్చిందనమాట. మనం వీడియో కింద షేర్ ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు యాప్ ఐకాన్స్తో పాటు మనకి ఇక్కడ చూస్తే మీకు స్క్రీన్ మీద start at and 0.24 seconds time అయితే పడింది అనమాట. సో మీరు మీ ఫ్రెండ్ ఎక్కడి నుంచి వీడియో చూడాలనుకుంటున్నారో అక్కడికి ఫార్వర్డ్ చేసి కింద షేర్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఆ టైం అనేది సెలెక్ట్ చేసుకుని మీరు షేర్ చేస్తే కనుక మీ ఫ్రెండ్ ఆ వీడియో లింక్ మీద క్లిక్ చేసినప్పుడు వీడియో స్టార్టింగ్ నుంచి కాకుండా మీరు సెట్ చేసిన టైం నుంచి వీడియో అనేది ప్లే అవుతుంది. సో ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.